తవ్వే పారాలు ఎలాగే సగమే తవ్వేరు
వెచ్చన్న వేళకి ఆలమార కోనేరు మంగాదేవి బొమ్మలు ఇచ్చారు.
ఏకంగా తవ్వేరు అంటే మరి కోనేరు అమ్మవారికి.
నాయన మంగాదేవికి ఇంకేం కావాలి అంటే కోనేరు ఎక్కడుందనుకోవచ్చండి.
ఆవులు కావాలని గురువు గారు.
మనం తిరుపతిలో దిగిన తర్వాత కపిలి కపిలి అంటారు.
అవునండి. ఆ, అవునండి.
అవునండి.
కపిలేశ్వర గుళ్ళు ఉంటాయమ్మా, కపిల తీర్థం ఉంటుందండి.
అక్కడ
అవునండి.
పైనుంచి దార పడతా ఉంటుంది.
ఆ,
మనం ఆ కపిలేశ్వరుని దర్శించుకుని అక్కడ స్నానం చేసి అంటిమైళ్ళన్నీ మాపుకుని అక్కడి నుంచి నడిచి వెళ్ళేవారు నడిచి వెళ్తారు, కారెక్కెళ్ళేవారు కారెక్కెళ్తారు.
ఆ, ఆహా, అవును. అవునండి. ఆహా,
అవునండి.
నాయన అలాగని మంగారే కోనేరు ఇచ్చారు.
ఆ,
అవునండి.
అవునండి.
ఇంకేం కావాలి బాబు?
ఆవులు కావాలండి గురువుగారు.
ఆవులు కావాలి. మంగమ్మ తమ్ముడు అతనా పింగరుడు అక్కయ్య తోలీకో అక్కయ్య తోక వరణాలు
అవును. తొలుగో అక్కయ్య తగవరన్నారు ఎల్లావులి మంద.
ఎంచుకో అక్కయ్య. ఎన్నూరు మున్నూరు ఆవులన్నీ కూడా పెద్ద మొక్కలో సడుగులు వేశారండి.
ఆహా,
అవునండి.
పూర్వం అర్ణం ఇచ్చేవారమ్మా.
ఆవుని.
అంటే అమ్మాయిని అత్తవారింటికి పంపేటప్పుడే అర్ణం కింద ఆవదోని ఇచ్చేవారండి.
ఆ,
అవును.
అవునండి.
ఇప్పుడేమో బుల్లెట్ బండి ఇచ్చి పంపుతున్నారు.
ఆ,
అమ్మాయిని అక్కడికి ఇక్కడికి తిప్పడానికి బాగుంటుందని.
అవునండి.
అని మరి
నాయన మంగాదేవికి ఎన్నూరు మున్నూరు ఆవులన్నీ కూడా పెద్ద మొక్కలో గొళ్ళేస్తారు.
ఆ, ఆహా, అవును.
ఇంకేం కావాలి బాబు?
శేషపాన్పు కావాలండి గురువు గారు.
నాయన ఊరూరు వడ్రంగిని ఒక పేర పిలిచి,
అవును.
అవును.
మరో తన ఊరు వడ్రంగిని రమ్మాని పిలిచి,
వడ్రేంగడే ఒక పేర పిలుసు,
తన పేరు.
ఊరు వడ్రంగిని ఒక పేర పిలిచి తన ఊరు వడ్రంగిని తాసుబం తలకా నుంచి తోకదాకా ఎంతైతే నుండుకుంటుందో అంత నున్నగా తయారు చేశారండి.
వార ఒరకోటి వండి పట్టారట
అవునండి.
మంచాన్ని
వారానికి ఒక కోడి,
ఆహా,
పట్టారు.
దానికి పట్టడే నవ్వారియా.
పట్టీలు ఎక్కడండి బాబు? నవ్వాలి ఉన్నది అప్పుడు పూర్వం.
నవ్వారి అంటే నులకండి.
నులక పేరు నులక పేరు నులకండి.
నులక నులక అంటే
ఇక్కడ ఏమండి డొక్క నులక, ఇక్కడ ఇక్కడ శాని ఈత నులక, గోదలు దొక్కుతాడు.
నొక్క నులక. ఇప్పుడు ఇక్కడ అమ్మో నులక మంచాల.
మనకు మంచాలు పెట్టేవారు అన్నాడు.
నాయన మంగమ్మ తమ్ముడు అతనా పింగరడా కొండ మీదేసేడా పెదగోగి తోట.
అవును. మంగమాత మారవత బెంగడు కొండ మీద బెంగడు.
కొండలు
పెద్దగోగి తోటలో వెళ్ళి చిన్న చిన్న కత్తులతో కోసికొచ్చేడా, వెన్నెలకి అనారా వెండా పెట్టేడా,
అవును. పెట్టారు వెండిలకే నారాయణ పెట్టారు.
మంచు కానార చుట్టాడు ఆవండ
మడదక్కినాడండి.
సూర్యుడు పోలికని పెసరగాయ పోలికని
పేనేడు ఆవండ. అక్కగారికి మొక్కలు వేడేసి కూర్చోబెట్టి, అక్క మా బావగారికి ఎన్నైతే అంశాలున్నాయో నువ్వు చెప్తా ఉండు.
ఆహా,
నేను నేస్తా ఉంటాను మంచానికి.
అందులోకినమ్మా పట్టి మంచాలు అందరూ నేరేటండి. నాయన పట్టి మంచం కానీ గడి తప్పిందంటే ఎలా ఉంటుందిరా బాబు?
ఆ గడిదెప్పుడు వేస్తానంటే ఎలికళ్ళు వస్తాయి అంటుంటాడు.
అమ్మో ఆహా
మాయికళ్ళు మాయికళ్ళు వస్తాయి.
మాయకల్లో
మంచమే పడుకున్నవాడు కేకలేస్తాడు తప్పుడు ఎత్తేని. సబాబా గోవిందా
గోవింద
ఏడుగొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
అదే కనుక
ఆ సావు పుట్టుకలెక్కడ సత్యంబు పలికేదక్కడ, ఎవర చేసే పాప పుణ్యం అనుభవించేదక్కడ, ఏమిని తంబమున కాల్చనక్కడ సాగదీసేదక్కడ, ఎవర చేసే పాప పుణ్యం అనుభవించేదక్కడ, సతియ పురుషులెక్కడ సత్యంబు పలికేదక్కడ, ఎవర చేసే పాప పుణ్యం అనుభవించేదక్కడ. నేను వస్తాను అంటాడు, పెద్ద గురించి అంటాడు. రంపాన్ని కాల్చి కోసేస్తాడు, పర్ర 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 అగ్గిదం పట్టుకుని బాబోయ్ బాబోయ్ అంటాడు.
నాయన
ఏదో ఒకరు ఎక్కడికి వెళ్ళారో ఎరికలు వస్తాయండి, సినిమాకి వెళ్ళొచ్చి అంటాడు అంటారు. మంచం పడుకున్నవాడికి ఎరికలు వస్తాయండి, గడి చెప్పున ఎత్తేని.
అంటే గడితప్ప నేసారనుకో పీడకళ్ళకంటుంటారు.
అవునండి,
ఈ కళల్లో మంచం మీద పైనుంచి కింద గడిపోనట్టు, ఎవరు వచ్చి తీసుకెళ్ళిపోతున్నట్టు.
అవునండి,
అందుకేనమ్మా మంగారే తమ్ముడు పింగళరాజటండి అక్కగారు మొక్కలు పెడేసి కూర్చోబెట్టి పింగళరాజుని ఎత్తున్నాడు.
గడి తప్పకుండా.
అక్కగారు చెప్తున్నారు, మళ్ళీ సావుల కాడ మలహాద్రి కాడ మొగ్గాలిడిసిన కృష్ణ మొగలా పువ్వు నేత.
ఆహా అవునమ్మా. మళ్ళీ సాడల కాడ మగలాద్రి కాడ మగాలో జరగెత్త మోడే బోనేత.
రేపిల్లవాడలో గోపాలకృష్ణుడు ఎన్న ముద్దలు తింటా ఎలాగైతే గొంతులేసేవాడు ఆ నాలుగు కొళ్ళమయ్యని మొగ్గలేస్తుంది.
అలాగే ఉండని బిల్డీలు వేస్తున్నాడట.
నాయన తలకాడ అనేసేడా తామర పువ్వు నేత, కళాకడనేసేడా కలగండి నేత,
అవునా కాకడానే సేడ తమర బోనేత కళాకడనే సేడ కలయండేరక.
అయ్యో పక్కాన పదివేల చుక్కల్లా నేత, మా బాగా నేసేడా నీ బాబా మరిది.
అవునమ్మా. పక్కనే సేడ సుక్కల్లానే మా బాగానే సేడ మీ బాబా మరిదోయ.
పెద్దది మొగలు ఇంకేం కావాలి?
పేరు పెట్టారు అక్కడ.
ఆరుగురు బావగారులకి, ఆరు ఆరుగు వదిన గారులకి, అత్తగారికి, మాంగారికి, ఎరకలావిడికి, కుమ్మరావిడికి, ఆహా సాకలావిడికి అంటే రజకులు మనం పెడతాం కొడుకు సెలవని.
ఆరు పడిసేళ్ళ ఆరు ఆరు చీరలండి. చీర షాపు చీర చీర సాకలాడుకో చీరండి. అవునండి అవునండి.
ఇప్పుడు మీ ఊళ్ళో ఎలాగుందో కానీ మా ఊళ్ళో అయితే ఏమంటే చీర అయితే సిరిగిపోతుందో ఒక అరకాసు బంగారు అంటున్నారు.
అర క్లాస్ బంగారం అయిపోలేదండి ఇప్పుడు. ఒకటి నలభై వేలు అవుతుంది ఇప్పుడు అర క్లాస్.
నాయన మంగాదేవికి సిరి సంపద శీఘ్రంగా ఇచ్చారండి.
పాడి పంట అన్ని ఇచ్చారండి.
ఇవ్వగానే ఈ సారంతా చూసుకుందమ్మా మంగాదేవి.
ఓహో
ఈ సారి చూసుకున్న నా భర్తలన్నీ ఎలుకుంటాడే. అలాగని మంగాదేవి కన్నా తల్లి గారు చెప్పకుండా అమ్మా పరుగు పరుగున తల్లి పరిగెత్తుకెళ్ళిందా.
ఓ
అయ్యా పల్లకిలోన తల్లి కొలువు తీరింది.
పరిగా పారేగల తల్లి పరిగెత్తే వెళ్ళిందో గదిలోకి పరిగెళ్ళినాదోయ.
తల్లి
పల్లకీలో కొలువు తీరిందరి వేల మంగాదేవటండి.
ఆహా.
కన్నా తల్లి గోడట సొటకొచ్చింది.
అరే రే.
అమ్మా, నిన్ను నవమాసంలో మోసి గ్రానం వచ్చిందాకా పెంచిన కన్న తల్లిని అత్తవారింటికి వెళ్ళొస్తాను మాటకు నోసుకోలేకపోయిన తల్లి ఎంత పాపిష్టిరాలు అయిపోయినమ్మా.
ఆ. అమ్మా. ఆహా. అరే రే రే.
కన్నా తల్లి గారు కొళ్ళు గిర్రను తిరిగి మోచ్చగోలు పోయి పడిపోయిందటండి.
అరే రే రే.
తన మోచ్చ తన లేపుకుని అత్తవారింటికి వెళ్ళే కూతురికి బుజ్జి బుజ్జులు ఓరిస్తుందట.
ఆ. ఎలాగుండాలో? ఆహా.
అమ్మా మంగరాజు, నువ్వు అత్తవారింటికి వెళ్తున్నావు కాబట్టి నేనేం చెప్తున్నా ఆలకించమ్మా.
ఓయ్. ఏ రకంగా మసులు కావాలో? ఆ.
అమ్మా అమ్మా నువ్వు వెళతావా అత్తావరసలకి, అమ్మా నువ్వు లేనిల్లు సేకాటాగుల్లో.
ఆ. అవునమ్మా. అంబాన వరసలగ అంబాన.